ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై పద్నాలుగో తారీఖు సోమవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే Doctor Reddy's Labs one percent పైన నెగిటివ్లో క్లోజ్ అయింది. H D F C bank, I C I C I bank, Wipro నెగిటివ్లో ఉండగా ఇన్ఫోసిస్ ఏడీఆర్స్ పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. సో మొత్తం మీద మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది ఏడీఆర్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయని పరిశీలన చేసినట్టయితే నిఫ్టీ IT, auto, media అక్కడ నుంచి కూడా నిఫ్టీ పిఎస్యూ బ్యాంక్స్ దాకా లూజర్స్లో క్లోజ్ అవగా ఫార్మా ఎఫ్ఎంసీజీలో కొద్దిగా రికవరీ అనేది కనిపించింది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ నెగిటివ్గానే క్లోజ్ అయినాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయనేది పరిశీలన చేసినట్టయితే సో చూడగానే నెగిటివ్గా ఉన్నాయి. రష్యా టాప్ లూజర్గా ఏకంగా three point three percent drop అయింది. ఇక France and of course German, Asia market, Japan, U S markets కూడా అండర్ ప్రెషర్లో ఉన్నాయి. యూరోప్ కానీ China A fifty futures, London's నెగిటివ్లో trade అవగా south Korea, Hong Kong మాత్రం స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతుంది. యూఎస్కు సంబంధించిన వోలటాలిటీ కూడా ఇంక్రీజ్ అయినట్టు వీక్స్ చెప్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ అయితే ప్రస్తుతానికి కొద్దిగా బేరిష్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ మొన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది చూస్తే Nike, Dow, Salesforce, Visa అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో United Health, Amazon dot com, Chevron, McDonald, Microsoft అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద కొద్దిగా వీక్గానే యూఎస్ మార్కెట్స్ క్లోజ్ అయినాయి అని చెప్పేసి తెలుస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే లేదు. ఈ రోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఫుడ్ ఫుడ్కి సంబంధించింది కానీ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఫ్యూయల్ ఇదంతా కూడా ఇన్ఫ్లేషన్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా, దీన్ని డెఫినెట్గా మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క యూఎస్ స్టాక్స్ మొన్నటి రోజున కొద్దిగా నెగిటివ్గానే క్లోజ్ అవడానికి కారణం ఏంటంటే ట్రంప్ గారు థర్టీ పర్సెంట్ టారిఫ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు మెక్సికో మీద కానీ యూరోపియన్ యూనియన్ మీద. అందరూ కూడా ఏంటంటే సిపిఐ డేటా ఎలా ఉంటుంది అని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తం మీద మార్కెట్స్ కొద్దిగా వీక్గానే క్లోజ్ అయినాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Tata Tech and H C L Tech probably వీటిల్లో స్ట్రాంగ్ వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Glenmark, Hind Copper, R B L bank అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోవడం జరిగింది. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ప్రాబ్లీ బంధన్ బ్యాంక్, ఏబిఎఫ్ఆర్ఎల్ కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అనేది కనిపిస్తున్నాయి. మనం క్యాష్ మార్కెట్లో బాయ్ సెల్ అనేది చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Hindustan Unilever, S B I Life, Sun Pharma, Axis Bank, IndusInd Bank అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా T C S, M and M, Bajaj Auto, Apollo Hospitals, Hero MotoCorp, Wipro అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయినాయి. Individual stocks S B I Life, Zydus Life, Hindustan Zinc, P N B, Indus Tower వీటిల్లో లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ప్రైస్ కూడా రైజ్ అవుతుంది. I T C, Tata Elxsi, S B I N, Shriram Finance, Lupin వీటిల్లో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. M C X, Solar Industries, Naukri, Mazagon Dock and Max హెల్త్లో short buildup అనేది జరుగుతుంది. అండ్ ప్రైస్ కిందకు వెళుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. ఇక Amber, Kaynes, S R F, Policy Bazaar, S B I card వీటిలో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక టోటల్గా ఇంటర్ప్రిటేషన్ అనేది తీసుకున్నట్టయితే ఉన్న పొజిషన్స్ ప్రకారం మనకి లాంగ్ సైడ్ ఏంటంటే సెవెంటీన్ పర్సెంట్ అనేది కనిపిస్తుంది, short side sixty seven percent కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బేరిష్గానే పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు పార్టిసిపెంట్స్ నుంచి అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిఫ్టీ అనేది back to back two days నుంచి కూడా నెగిటివ్గా అయితే క్లోజ్ అయింది. And based on the price open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్దర్గా ఇంకా నిఫ్టీ ఫ్యూచర్ అనేది కిందకి వెళ్తుందని ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఇక ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ కూడా లేదు. పార్టిసిపెంట్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్లో కానీ స్టాక్స్లో కానీ బేరిష్గా ఉన్నారు, మిగతా వాటిలో పెద్దగా యాక్టివ్గా లేరు. ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్లో బెరిష్గా ఉన్నారు, మిగతా వాటిలో బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ అన్నింటిలో బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, మిగతా వాటిలో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ఐదు వేల నూట నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ఎం సెల్ చేస్తున్నారు, డిఐఎస్ బై చేస్తూ మార్కెట్స్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే one point two four percent rise అయింది. సో మొన్నటి రోజున వోలటాలిటీ కొద్దిగా ఇండియన్ మార్కెట్లోకి ఎంటర్ అయిందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇక Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో మెక్సికో మీద కానీ యూరోపియన్ యూనియన్ మీద ఈ యొక్క టారిఫ్ విధి విధానాల వల్ల మార్కెట్స్లో కొద్దిగా నెగిటివ్గానే క్లోజ్ అయినాయి. అఫ్ కోర్స్ ఏంటంటే ఒక ఎం ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది. ఈ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే కూడా కొద్దిగా ఫర్దర్గా సెల్లింగ్ ప్రెషర్ రావడానికి యూఎస్ మార్కెట్స్లో ఆస్కారం ఉంది. మనం చూస్తున్న సమయానికి వన్ ట్వంటీ పాయింట్స్ నెగిటివ్గానే ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది షార్ట్ టర్మ్లో కొద్దిగా బులిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి రీసెంట్గా ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై అనేది ఆల్మోస్ట్ హైగా క్రియేట్ అయింది. ఇక అక్కడి నుంచి కూడా ఒక రకమైన ఎం ప్యాటర్న్ అనేది క్రియేట్ అయింది. సో నెక్ లైన్ అయితే బ్రేక్ డౌన్ జరిగింది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ ప్రస్తుతం సపోర్ట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల నూట ముప్పై ఆరు ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయింది అనుకోండి, ఇక్కడ సస్టైన్ అవ్వలేదంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే రఫ్గా ఇరవై ఐదు వేలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఆ లెవెల్ అనేది హోల్డ్ చేయలేదు అంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు down side support levels. So ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు. ఒకవేళ ఈ లెవెల్ పైన సస్టైన్ అయిందంటే నెక్స్ట్ మనకి ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు అనేది వాచ్ చేయాల్సి ఉంటుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి సో అగైన్ ఏంటంటే ఇక్కడ ఎం ప్యాటర్న్ అనేది బ్రేక్ డౌన్ జరిగింది. ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ వచ్చేసరికి ఈ యొక్క ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై అని చెప్పేసి చెప్పొచ్చు. మార్కెట్ ఒకవేళ ఇమీడియట్గా రెసిస్టెన్స్ తీసుకుందంటే అది ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది ఈ లెవెల్ పైన సస్టైన్ అయిందంటే మనకి ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు దాకా పైకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సో ప్రస్తుతానికి as compare to Sensex and Nifty ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా స్టేబుల్గానే ఉంది. ఎందుకంటే ఇంకా ఈ యొక్క ఎం ప్యాటర్న్ ఏదైతే సపోర్ట్ ఉందో ఈ సపోర్ట్ దగ్గర ప్రస్తుతం ట్రేడ్ అవుతుంది. సో ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది లెవెల్ అనేది very very important support level. ఒకవేళ మార్కెట్ ఇక్కడ సపోర్ట్ తీసుకుందంటే రెసిస్టెన్స్ వచ్చేసరికి యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు అనేది మనం వాచ్ చేయాలి. ఒకవేళ ఇక్కడ సపోర్ట్ బ్రేక్ డౌన్ అయిందంటే యాభై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది, దాని తర్వాత యాభై ఆరు వేల అరవై ఆరు అరవై ఏడు అనేది డౌన్ సైడ్ ఉన్న సపోర్ట్ లెవెల్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రీవియస్గా నెగిటివ్గానే క్లోజ్ అయింది, ఇక్కడ క్లోజ్ అయింది. బట్ ఈరోజు స్లైట్ గ్యాప్ అప్ అయిందనమాట. గ్యాప్ అప్ అయినప్పుడు కూడా సస్టైన్ అవ్వలేదు, అక్కడి నుంచి సెల్లింగ్ జరుగుతుంది. మనం చూస్తున్న సమయానికి ఇరవై ఏడు పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచరు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై మూడు దగ్గర క్లోజ్ అయింది. సో థర్టీ ఎయిట్ పాయింట్స్ నెగిటివ్గా అయితే కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర అయితే కొద్దిగా హడల్ అవుతుంది. బట్ ఎనీహౌ బ్రాడ్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే హైయర్ హైస్ ఫార్మేషన్లో వెళుతూ ఉంది, బులిష్గానే ఉంది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా డబ్ల్యూ ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది. ఈ లెవెల్ పైన క్లోజ్ అయిందంటే ప్రాబ్లీ మళ్ళీ రీటెస్ట్ చేసుకొని ఇమీడియట్గా ఈ లెవెల్కి వెళ్ళడానికి అయితే ఆస్కారం ఉంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో హయ్యర్ లెవెల్స్లో కొద్దిగా రిజెక్షన్ అనేది జరుగుతుంది, కేర్ఫుల్గా మానిటర్ చేయాలి. అండ్ సిల్వర్ వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఆల్ టైమ్ హై బ్రేక్అవుట్ అయింది. సో షార్ట్ టర్మ్లో సిల్వర్ బుల్లిష్గానే ట్రేడ్ అవుతుంది. Of course natural gas important support దగ్గర నుంచి బౌన్స్ అయ్యే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో ఆ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందో అక్కడ నుంచి కూడా హైయర్ హై ఫార్మేషన్లో వెళుతుంది. కొద్దిగా అప్సైడ్ మొమెంటంలో ట్రేడ్ అనేది జరుగుతుంది. Individual stocks DMart, N C C, Kolte Patil, V I P Industries, Sula Vineyard, Wockhardt, Akzo Nobel, Gland Pharma, Travel Food Services అనేది ఈరోజు న్యూస్లో ఉన్నాయి. వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ అంటే ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అంటే బ్యాంక్ నిఫ్టీలో డైలీలోనేమో న్యూట్రల్లో ఉండగా లోవర్ టైం ఫ్రేమ్లో సెల్లింగ్ ప్రెషర్ అనేది చూపిస్తూ ఉన్నాయి అండ్ సెల్లింగ్ సిగ్నల్స్ అనుకోవచ్చు. ఇక నిఫ్టీలో వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్గా ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో సెల్లింగ్ సిగ్నల్సే ఉన్నాయి. ఇక ప్రస్తుతం సిచ్యువేషన్లో ఈ యొక్క ట్రంప్ గారి టారిఫ్ విధి విధానాల వల్ల మార్కెట్స్లో వోలటైల్ ఉంది. యూఎస్ మార్కెట్స్ అయితే క్లియర్గా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోయాయి, అంటే బేరిష్గా ఉన్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ కూడా కొద్దిగా వీక్గానే ట్రేడ్ అవుతున్నాయి. ఏడిఆర్స్ నుంచి కొద్దిగా బ్యారిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద స్టిల్ మార్కెట్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. సో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ సెల్లింగ్ అనేది స్టార్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.